హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Malleswari multi star. మేము ఈరోజు ఉదయాన్నే భైరవకోనకి వెళ్ళాలని రెడీ అయ్యి ఇక్కడ భైరవకోనకి వెళ్ళే దారిలో చూడండి, మీకు ఒకటి చూపిస్తాను. ఇక్కడ ఇదిగోండి, ఘటిక సిద్ధేశ్వర ఇష్టకామేశ్వరి అమ్మవారి దేవస్థానంకి వెళ్ళే ముఖద్వారం అన్నమాట. ఇక్కడికి వెళ్ళి ఈయన్ని దర్శనం చేసుకొని తర్వాత భైరవకోనకి వెళ్ళాలని ఇక్కడ ఆగాము. మాకు తెలిసిన వాళ్ళు వస్తానన్నారు, అందుకనేసి చూడండి మేము ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ పట్టుద్దన్నారు వాళ్ళు వచ్చేటప్పటికి, అందుకని ఇక్కడ ఆగాము. ఇక్కడ కూడా దేవాలయం బాగుంటుందండి, మీకు అది కూడా వీడియో తీసి అప్లోడ్ చేస్తాను, చూడండి. లైక్ చేయండి ఫ్రెండ్స్.